వీణాపాణి సరస్వతీదేవి అవతారంలో jangareddigudem పట్టణానికి ఉత్తరాన కొలువై ఉన్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు దర్శనమిచ్చారు. అమ్మవారి దసరా ఉత్సవాలలో భాగంగా సరస్వతీదేవి అలంకరణ చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ, రామలక్ష్మి దంపతుల సారథ్యంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీ నూకాంబిక సేవా బృందం ఆధ్వర్యంలో పూజలు చేశారు. సరస్వతీదేవి తత్వం గురించి ప్రవచనకర్త కనపర్తి లక్ష్మీ నరసింహ ధనకుమార్ వివరించారు. ఆలయ అర్చకులు ఎలమర్తి మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష కైంకర్యాలు నిర్వహించారు. నూకాలమ్మ అమ్మవారికి జాగాని వెంకటకుమారి, సింహాచలం దంపతులు పట్టు వస్త్రాలను సమర్పించారు. కూచిపూడి రమేష్, రామసీత దంపతులు, తడికమల్ల రామకృష్ణారావు, నాగమణి దంపతులు, వంగ రాము, శివసుమతి దంపతులు, దున్నా సత్యనారాయణ, కృష్ణవేణి దంపతులు అమ్మవారి పుష్పాలంకరణ, ప్రసాద వితరణకు సహకరించారు. యంత్రాలయ పూజలలో పాల్గొన్నారు. సాయంత్రం ఏడు గంటల నుండి jangareddigudem అభినయ కూచిపూడి నాట్య అకాడమీ వ్యవస్థాపకురాలు నాట్య మయూరి, నాట్యాచారిణి శీలారూపాదేవి శిష్య బృందంచే కూచిపూడి జానపద నృత్య ప్రదర్శన చేశారు.
శ్రీమాత్రే నమః. jangareddigudem పట్టణానికి ఉత్తరాన్ని వేంచేసుకున్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్య ఆలయ క్షేత్ర సన్నిధానం నందు ఈరోజు నూకాలమ్మ అమ్మవారికి శరన్నవరాత్రులో భాగంగా ఆరవ రోజు నీల సరస్వతి అవతార స్వరూపంగా శ్రీ నూకాలమ్మ అమ్మవారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ యొక్క నీల సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకోవడం ద్వారా భక్తులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సమస్తమైనటువంటి జ్ఞానప్రదాయిని కాబట్టి అమ్మవారు చక్కనైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి సకల విద్యలంతా కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. ఈ యొక్క జ్ఞాన ఈ యొక్క నీల సరస్వతి అమ్మవారి యొక్క అలంకారంలో భాగంగా విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతి పూజాది కార్యక్రమం అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క ఆలయంలో జరిపించారు. అదేవిధంగా నూకాలమ్మ అమ్మవారికి ఏడవ రోజు రేపు అనగా విశేషమైనటువంటి అలంకారంలో లలిత త్రిపుర సుందరి స్వరూపంగా నూకాలమ్మ అమ్మవారి భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. కుంకుమ పూజాది కార్యక్రమాలంతా కూడా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి అమ్మవారి యొక్క ఆలయంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని విశేషంగా ఈ యొక్క సేవలంతా కూడా వినియోగించుకుని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
జై నూకాల.
పైగా మీరు చేసినటువంటి పూజ సామాన్యమైన పూజ కాదు. శరన్నవరాత్రులు జరుగుతున్నాయి అంటే అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు జరుగుతున్నటువంటి టైము. దేవీ నవరాత్రులు జరుగుతున్నటువంటి టైంలో ఈ పూజ చేస్తే ఏంటి ఫలితం? ఖచ్చితంగా మనం ఫలితం ఏదన్నా ఉందా అని అనుకుంటున్నాం.